హాయ్ ఎవ్రీవన్, మనకు ఎండలు బాగా విపరీతంగా కొడుతున్నాయి. మరి ఈ యొక్క ఎండాకాలంలో మనకు మంచి దాహార్తిని తీర్చడానికి, మీ దాహం తీర్చడానికి మరి మన దగ్గర ఇక్కడ మన్సూరాబాద్ చౌరస్తా నుండి మన కామినేని వెళ్ళే రోడ్లో మనకు వచ్చేసి ఒక చెరుకు రసం అనేది, మన చెరుకు కేన్, షుగర్ కేన్ అనేది మన న్యాచురల్గా మన ఆర్గానిక్గా తయారు చేసింది మనకు సేల్ చేస్తున్నారు. మనం దాని పేరు వెంకటేశ్వర ఆగ్రో ఫామ్. మన కేపీఎన్ ఆపోజిట్, కేపీఎన్ మన ఫ్రెష్ ఆపోజిట్ ఉంటుంది మన కామినేని వెళ్ళే రోడ్డులో. మనకు వచ్చేసి వాళ్ళు అంటే ఆగ్రో ఫామ్ మొత్తం ఎలాంటి కెమికల్స్ లేకుండా తయారు చేస్తున్నారు. షుగర్ కేన్ లభిస్తుంది. మరి వాళ్ళు వాళ్ళ ఆధ్వర్యంలో మనకు తాజా మన కేన్ జ్యూస్ అమ్ముతున్నారు. నలభై రూపాయలు కేవలం బాటిల్. మనకు ఆర్డర్ కావాలనుకుంటే ఒకసారి చూడండి, వీళ్ళ వీళ్ళ ఇక్కడి నుంచి మనకు ఆర్డర్ తీసుకుని మన వాళ్ళ ఇది మనకు సప్లై కూడా చేస్తారు. ఒకసారి చూడండి ఎంత న్యాచురల్గా ఉంటుందో చూడండి. ఇది దీని యొక్క కాండా చూడండి ఎలా ఉందో. అంటే ఎలాంటి కెమికల్ లేదు. బయట బయట ఏం చేస్తారంటే మొత్తం కెమికల్స్ తయారు చేస్తారు, కానీ వీళ్ళు న్యాచురల్గా తయారు చేస్తారు. ఒక్కసారి ట్రై చేయండి. ఇదండి మన తాజా షుగర్ కేన్ జ్యూస్. ఒక బోర్డు చూడండి, మనకు వచ్చేసి organic hundred percent, no ice, no sugar, no water, only litre forty rupees చూడండి. ఓకేనా? మళ్ళీ ఒకసారి ఏంటంటే ఎలా తయారు చేస్తారు అనేది ఒకసారి చూసుకుందాం మనం. ఎలా యాక్చువల్లీ ఈ యొక్క చెరుకు రసం వల్ల ఆరోగ్య ప్రయోజనాలు ఏంటి అసలు? యాక్చువల్ జీర్ణక్రియను మనకు సులభతరం చేస్తుంది, అంటే డైజెషన్ మంచిగా అవుతుంది. అండ్ కామర్లకు నివారణ, అంటే మంచి మన ఒక చేసి మన పసకలకి ఇది ఒక కరెక్ట్ అనమాట. కామర్ల ఇది మంచి నివారణ, ఇది బరువు తగ్గడంలో సహాయపడుతుంది, అంటే వెయిట్ లాస్ అనమాట. అండ్ కిడ్నీల ఆరోగ్యం కాపాడుతుంది, మంచి కిడ్నీల నుంచి కూడా మనం సురక్షితంగా ఉంటాం. మన క్యాన్సర్తో పోరాటంతో పోరాడడంలో సహాయపడుతుంది, క్యాన్సర్కి పోరాటం ఫైట్ చేస్తుంది, కాలేయ పనితీరు మెరుగుపడుతుంది, లివర్ని మంచిగా చేస్తుంది, మన ఎముకలు దంతాలు బలోపేతం చేస్తాయి, అంటే కాల్షియం మనకు రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. ఓకేనా? ఇమ్యూనిటీ పవర్ పెంచుతుంది. అంటే దీనివల్ల ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయన్నమాట. ఒకసారి చూడండి మరి ఎలా ఏ విధంగా తయారు చేస్తున్నారు అనేది చూడండి. ఒక అసలు ఓన్లీ అంటే వన్ టైమే పెడతారు వాళ్ళు, మళ్ళీ తిప్పి తిప్పి బయట పెట్టినట్టు అట్లా ఉండదు, ఫ్రెష్ అయిపోతుంది.
నైంటీ పర్సెంట్ ఫ్రెష్ అయిపోతుంది.
ఓ ఎలాంటి ఏం కలపట్లేదు చూడండి, డైరెక్ట్ జ్యూస్, మన natural juice, Pure చెరుకు రసం, షుగర్ కేన్ జ్యూస్ ఈ విధంగా తయారు చేసి ఈ విధంగా తయారు చేస్తారు.
Pure milk.
తర్వాత దాంతో దాని గాలితోని మంచి నీట్గా అందులో అన్ని తీసేసి మన ప్యూర్ మన జ్యూస్ అనేది పోస్తారు. తర్వాత మనకు బాటిల్ వచ్చేసి నలభై రూపాయలు కేవలము.
Four rupees పడింది. Plus ten rupees.
Glass వచ్చేసి టెన్ రూపీస్ కేవలం. చూడండి టెన్ రూపీస్. బయట అనవసరంగా మనకు ఈ యొక్క అనవసరమైన కూల్ డ్రింక్లు తాగే బదులు, హెల్త్ ఖరాబ్ చేసుకునే బదులు మన చెరుకు రసం తాగడం వల్ల ఎంతో ఆరోగ్యానికి మేలు.
Litre bottle.
చూసారు కదా మరి ఎలా తయారు చేస్తున్నారు అనేది. ఓకే, నేను దీని దీని వివరాలు ఇంకా పూర్తిగా మనకు యూట్యూబ్ లింక్లో పెడతాను, మీరు దయచేసి ఒకసారి చూడండి. Okay, subscribe our channel. Thank you.